రాత్రిపూట రామలక్ష్మికి నిద్ర పట్టకపోవడంతో ఇక అలా బెడ్ మీద డొల్లుతో నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో సడన్గా శౌర్య ఫోన్ చేస్తాడు. దాంతో రామలక్ష్మి ఆనందంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అలా దుప్పట్లో దూరి రామలక్ష్మి శౌర్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు రామ అని చెప్పి శౌర్య అడుగుతాడు. ఏముంది సార్, నిద్ర పట్టడం లేదు, నిద్ర రావడానికి నానా తంటాలు పడుతున్నాను అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, అవునా రామా, నాకు కూడా నిద్ర పట్టడం లేదు, సరదాగా అలా బయటకు వెళ్దామా, నీతో కలిసి అలా కబుర్లు చెబుతూ ఐస్ క్రీమ్ షేర్ చేసుకొని తినాలనుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి ఇక రామలక్ష్మి కూడా శౌర్య కోసం అని చెప్పి బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా రామలక్ష్మి శౌర్య వచ్చేసరికి రెడీగా బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇక పదరామ అంటూ శౌర్య తనని తీసుకుని బయటకు వెళ్తూ ఉంటాడు. అలా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు రామలక్ష్మి శౌర్య చేతులు పట్టుకొని ప్రేమగా తన భుజాల మీద వాలిపోయి నడుస్తూ ఉంటుంది. అలా కబుర్లు చెప్పుకుంటూ కొంత దూరం నడిచిన తర్వాత వాళ్ళకి ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. అదిగో రామ ఐస్ క్రీమ్ బండి అంటూ శౌర్య రామని అక్కడికి తీసుకుని వెళ్తాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు కూడా చెరొక ఐస్ క్రీమ్ తింటూ అలా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారు. మరి ఇదంతా రామలక్ష్మి కలకంటుందా, లేదంటే గతంలో జరిగిన సందర్భాన్ని రామలక్ష్మి గుర్తు చేసుకుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.